శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. KarthikaPuranam 26వ అధ్యాయము. హరికృత దుర్వాస ప్రబోధనము. ఇట్లు దుర్వాసనుడు భూలోకము మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణము పొందలేక శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు చేరెను. దుర్వాసనుడు ఇట్లు ప్రార్థించెను: జగన్నాథ, బ్రాహ్మణప్రియ మధుసూదన, సుదర్శన చక్ర సంబంధమైన మంటలు నాపైన పడకుండా రక్షించుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతి గల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది. నివారించుము స్వామి, నివారించుము. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయముగా శాపమిచ్చిన పాతకమునకు నాకు ఈ శిక్ష తగియే ఉన్నది. వేల కొలది బ్రాహ్మణులతోనూ బహుపాతకుడను కాబట్టి నన్ను రక్షింపుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుడు నిపదము ఉండలేదా? భృగు మహర్షి హరిని పాదముతో వక్షస్థలము తన్నెను గదా. కాబట్టి అట్లే నా పాతకము కూడా నీవు సహించవలెను. ఈ ప్రకారము విష్ణుమూర్తి యందు దుర్వాస మహాముని సాష్టాంగ నమస్కారము చేసిన వాడై, స్వామి నన్ను రక్షించమను అనేక మారులు దుర్వాసనుడు పలికిన వాడయ్యెను. అంతా హరి నవ్వుచూ ఇట్లనెను: దుర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అనుమాట నిజమే. మీ వంటి వారు మిక్కిలి దేవతలే అగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో గూడి భ్రుకుటిలమైన నీ ముఖమును జూచినచో ఎవరికి భయము గలుగదు. మీ వంటి వారు స్వభావమునకు వికారమును గలగనివ్వరు గదా. నేను మనోవాక్కయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చెయ్యను. ఆ సంగతి నీకు తెలిసియే ఉన్నది గదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతియుగమందు నేనవతరించుదును. దుర్వాస, నీవు సాధునిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణము లేని శాపమునిచ్చితివి. అంబరీషుడు మనోవాక్కయముల చేత శత్రువునకును అపకారమును జేయడు. సర్వభూతములందును నన్ను భావించుచు చరాచరములందుంటతాను నన్ను జూచుచుండును. అట్టి వానిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనమునకు వచ్చెదనని చెప్పిపోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నదో చేసుకొనవచ్చును. కాని అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞనివ్వవలెను. కేవలము జలములు పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్యకాలమునకు చేసెను. ఉదకపానమందు ఏమి దోషమున్నది? ఉపవాస కాలమున నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదకపానము విహితమై ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకిది నందు దొరకక దాన్నొక తప్పుగా చేసుకొని శాపమిచ్చితివి గాని విచారించిన అది దోషము అగునా?
అప్పటికీ నిన్ను అనేక విధములుగా ప్రార్థించిన నీవు కోపమును తగ్గించుకొనలేక తన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతరవాసి అయిన స్వయంభువైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునను తలంపుతో రాజహృదయమందున్న నేను ఆ 10 జన్మముల శాపములను అంగీకరించితిని. రాజు నీవు శాపమిచ్చుటకే ఎరుగడు వినలేదు. నీవు శాపమిచ్చు సమయాన రాజు అయ్యో బ్రాహ్మణ అపకారము గలిగినదే, ద్వాదశిని విడిచిన హరిభక్తి లోపించునను భయముతో జలపారణ చేసితిని. దానితో బ్రాహ్మణ తిరస్కారమాయెను గదా. హరి నన్నెట్లు కాపాడుదువని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనసు ఉంచి ఇతర విషయములను మరిచి తన శరీరమును తానెరుగక ఉండెను. అట్లుండగా నీవు శాపమిచ్చితివి. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన 10 జన్మములు గమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడైన నేను అతని హృదయమందు నివసించి ఉండి అతని చెవి వలన నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయముగా శాపము కలిగెను గదా, దీనినెట్లు చేయుదునని ఆలోచించితిని. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసితినేని నా భక్తునికి అనిష్టము గలుగును. శాపమును నివారించితినేని బ్రాహ్మణ వచనము అసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమవుటకు భక్తరక్షణ మాటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించితిని. భక్తులకు కలిగిన అంతులేని మహాకష్టములన్నిటినీ నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములందు సమబుద్ధి గలవాడు. అట్టి విషయమును ఎరిగి ఉండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు దేశమును బట్టి కాలముననుసరించి వయసును ముఖ్యముగా చేసుకొని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకొని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవి గదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతకంకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరూ విడవకూడదు. రెండు పక్షములందును మనుష్యులందరికీ Ekadashi నాడు భోజనము ఆచరించకూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. అట్లుగాక భుజించిన ఎడల దోషము చెప్పబడి ఉన్నది. ద్వాదశిని విడిచినచో ఏకాదశిని విడిచిన దోషము సంభవించును. కాబట్టి నా భక్తి లోపించును. భయముతో వాడు జలపారణ చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి గదా. అంతటా విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరచునంతలో దుర్వాసనుని మాటను అసత్యము బొందించతగదు అని తలచి నేను చక్రమును పంపితిని. అనగా శాపమిచ్చిన గ్రహించేవారు లేరుగాన శాపము వృధాయగునని తలచి నివారించు భావముతో చక్రమును పంపితిని.
బ్రాహ్మణోత్తమ, దుఃఖించకుము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపము నాకు వరమాయెను. నేను ఈ రూపములను ధరించి అవతారములను ఎత్తవలసి ఉన్నది. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుని సంహరించుటకును మనువును రక్షించుటకును పెద్ద చేప అగుదును. దేవదానవులు సముద్రమును మదించు తరని సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపున ధరించుటకు తాబేలు నగుదును. హిరణ్యాక్షుని సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నీలాద్రితో నల్లగొండతో సమానమైన పందినగుదును. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధజ్వాలల చేత దిగంతముల వ్యాపించుచు వికృతాననుడైన మనుష్య సింహమును అగుదును. లోకత్రయమును జయించి బిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చుట కొరకు వామనుడను అగుదును. క్షత్రియ నాశనము కొరకు మహాగలముతో గూడ క్రూర కర్మయుతుడనై పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడను అగుదును. రావణుని సంహారము కొరకు ఆత్మజ్ఞానశూన్యుడైన రాముడను రాజును అగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము గలిగియు గోపికాముఖుడనై రాజ్యము లేని కృష్ణుడు అగుదును. కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడను దితికుమారుడనై పాషాండ మార్గోపదేశి అగును. కలియుగాంతమందు విప్రశత్రుఘాతకుడైన బ్రాహ్మణుడను అగుదును. నాకు ఇట్లు 10 జన్మలు కలుగును. ఈ 10 అవతారములు వినువారికి పాతక నాశనములు అగును. KarthikaPuranam 26వ రోజు పారాయణం సమాప్తం.